హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న పిండితో పెరుగు వాడకుండా అప్పటికప్పుడు బందోసలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా అప్పుడప్పుడు ఇలా జొన్న పిండితో కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి. మార్నింగ్ టిఫిన్ ఏమీ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు జొన్న పిండిని కలిపి ఈ బందోసలు అయితే చేసి చూడండి. ముందుగా అయితే ఈ బందోసల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. ఇది పచ్చజొన్న పిండి అండి, తెల్లదైతే కాదు. రెండు రకాల జొన్న పిండిలు ఉంటాయి. ఒకటి పచ్చజొన్న పిండి, ఇంకొకటేమో తెల్లజొన్న పిండి. నేను వాడుతుంది అయితే పచ్చజొన్న పిండి. షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ పిండితోనే రొట్టెలు అవి చేసుకొని తింటారు. ఈ పిండితో తింటే కొంచెం షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. తర్వాత ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు జొన్నపిండి, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, ఈ మూడింటిని వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. పాలు కనుక క్వాంటిటీ తక్కువైనట్లయితే, పిండి మరీ గట్టిగా ఉంటే మరి కొంచెం పాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని టొమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టమైతే అల్లాన్ని కూడా చిన్నగా కట్ చాప్ చేసుకొని వేసుకోవచ్చు. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేస్తున్నాను. వంట సోడా వద్దు, వంట సోడాని స్కిప్ చేద్దాం అనుకుంటే వంట సోడాని వేసుకోకుండా మొత్తం పిండినంతా కొంచెం లిక్విడ్ టైప్లో కలుపుకొని పల్చని దోశల్లాగా వేసుకోవచ్చు, సెట్ దోశల్లాగా. అలా వేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఇలా బన్ దోశలు వేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా వంట సోడా వేసుకోవాల్సిందే. ఇక ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని అవసరమైతే మరి కొంచెం వాటర్ కానీ పాలు కానీ వేసుకోండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ఈ బందోసలకు వచ్చేసి. తర్వాత పిండిని కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పిండిని ఈ విధంగా బంద్ దోశల్లాగా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మూత పెట్టి కాల్చుకున్నారంటే చక్కగా మొత్తం బాగా ఉడుకుతుంది లోపల వరకు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా ఈ బందోసలను అయితే కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వన్ బై వన్ బందోసలు వేసుకోవచ్చు. మాకు సోడా వద్దు, సోడా వేసుకోము, పిండిలో సోడా అన్హెల్దీ అనే వాళ్ళైతే పల్చగా నా నార్మల్గా ప్యాన్ మీద సెట్ దోశల్లాగా వేసుకోవచ్చు, సోడా వేయకుండా. ఇదే ప్రాసెస్లో ఒక కప్పు రవ్వ, ఒక కప్పు జొన్నపిండి, ఒక కప్పు పాలు కలిపి పల్చగా సెట్ దోశల్లాగా వేసుకున్నా సరే చాలా బాగుంటాయి సోడా వేయకుండా. చూసారు కదా, మొత్తానికైతే నేనైతే బందోసలు వేసేసాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ బందోసలు అయితే, అందరూ ఇష్టంగా తింటున్నారు. తప్పకుండా హెల్దీగా టేస్టీగా ఉండే ఈ జొన్నపిండి బందోసలు మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. లోపల కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీటిలోకి కాంబినేషన్గా మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. ఈ జొన్నపిండి బందోసలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.